ఒక ముఖ్యమంత్రిని మీరు చూశారు ఏ విధంగా మాట్లాడుతున్నాడో. మనం ఎవరైనా కటౌట్లు పెడితే ఆ కటౌట్ల పైన దాడి. వాళ్ళ మీటింగ్లో నా ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి ఆ ఫోటో పైన దాడి చేసే సైకో ముఖ్యమంత్రి, మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉండే ముఖ్యమంత్రి, మానసిక రోగి ఈ ముఖ్యమంత్రి. ఎవరా కాదా? ఎవడైనా చేస్తాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇక్కడ మనం పెట్టి జగన్మోహన్ రెడ్డి మనం కొట్టలేవా ఇక్కడ? అది సభ్యత అని మిమ్మల్ని అడుగుతున్నా, వీళ్ళు మనుషులా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మానసిక రోగే ఈ పనులు చేస్తాడు. అలాంటి మానసిక రోగుండే ఈ ప్రాంతంలో నిన్న మొన్న చెప్తున్నాడు, చొక్కా చేతులు మడత పెట్టండి అని. నేను చెప్పా, నువ్వు చొక్కా చేతులు మడత పెడితే మా తమ్ముళ్ళు కుర్చీలు మడతలు పెడతారు. మా తమ్ముళ్ళు కుర్చీలు మడత పెడితే నీ కుర్చీ ఖాళీ. అవునా కాదా? ఎవ్వరు కూడా తమాషా అనుకోవద్దు జగన్మోహన్ రెడ్డి. నిన్న జగ్గయ్యపేటలో జరిగింది ఇదే జరిగింది. మిడిసి పడితే మిమ్మల్ని తరిమి తరిమి అవసరమైతే బట్టలు ఇప్పించే ధైర్యం మా తమ్ముళ్ళకుంది, మా ఆడబిడ్డలకుంది. అదే ప్రజా తిరుగుబాటు. అవునా కాదా? భయపడి బానిసలు అవుతారా మీరు? గట్టిగా పోరాడి వీరులవుతారా లేదా? సిద్ధం అవునా కాదా? ఇంకా పిరికితనం ఉందా మీకు? భయం ఉందా మీకు? ఏమమ్మా ఆడబిడ్డలు, మీరు వీరవనితలుగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని రోడ్డు మీదకి రావాలి. ఒక ఝాన్సీ లక్ష్మిగా రావాలి, రాణి రుద్రమదేవిగా తయారు కావాలి. సిద్ధమా అని అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని. అప్పుడే ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారు, మీ పిల్లల భవిష్యత్తు కాపాడుకుంటారు. భయపడితే బానిసత్వం తప్ప, బానిస సంకెళ్ళు తప్ప ఇంకోటి కాదు. ఈ జగన్ అర్జునుడు అంటాడు. నేనన్నా నువ్వు అర్జునుడు కాదు, అక్రమార్జునుడు అని చెప్పా. అంటే ఈయనొక వీరుడు, సూర్యుడు. ఏంటి నువ్వు పరదాలు పట్టుకొని తిప్పుతావంటే పోలీసులు అడ్డం పెట్టుకుని, ఎక్కడ నాకు పోలీసులు కనపడలా మన మీటింగ్లో, ఎక్కడ వెనకాల ఉన్నారు పాపం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే ఎక్కడ చూసినా పోలీసులే పోలీసులు. పోలీసులు లేకపోతే బయట కూడా రాలేడు. అందుకే నేను అంటున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు అర్జునుడివి కాదు, పంచభూతాల్ని రాష్ట్రాన్ని మింగేస్తున్న అక్రమార్జునుడివి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు అర్జునుడి కాదు, రాజకీయాల్లో అతి పెద్ద అక్రమార్జునుడివి.
నువ్వు పురాణ పురుషుడు కాదు, కలియుగంలో పుట్టిన భస్మాసురుడివి. భస్మాసురుడు ఏదైతే ప్రజలు వరమిచ్చారో ఆ వరంతో అందరి తలపైన చెయ్యే విధంగా అయితే పెట్టావో ఆ ఓటుతోనే ఈ భస్మాసుర వధ చేయడానికి మా తమ్ముళ్ళు ఆడబిడ్డలు సిద్ధంగా ఉన్నారు. అందుకే నేను చెప్తున్నాను, 5 ఏళ్లు పరదాలు కట్టుకొని తిరిగారు. ఇప్పుడు నా స్టార్ క్యాంపెయినర్లు, మీరే నా స్టార్ క్యాంపెయినర్స్ అంటున్నాడు. మొన్న వాలంటీర్ల దగ్గరికి పోయి సిగ్గు లేకుండా మీరే నాకు స్టార్ క్యాంపెయినర్స్ అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈ బ్రహ్మ రాక్షసు నుండి రాష్ట్రాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ ఒక క్యాంపెయినర్గా తయారు కావాలి. 5 కోట్ల మంది అందరం బాధితులమే. ధరలు పెరిగి ఒకరు, తప్పుడు కేసులు పెట్టి ఒకరు, ఆస్తులు పోగొట్టుకొని ఒకరు, ఉద్యోగం రాకుండా ఒకరు, అందరం బాధితులమే. అందరం ఒకటి కావాలి. 40 రోజులు టీ కొట్టులో కూర్చున్నా, బస్సులో పోతున్నా, 10 మంది కలిసిన, మీ ఇంట్లో భోజనం చేసిన మాట్లాడండి, చర్చ చేయండి. మీ భవిష్యత్తు ఏంటో ఒక్కసారి ఆలోచించండి. మీ భవిష్యత్తుకు మేము గ్యారంటీ ఇస్తాం. మళ్ళీ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పైకి తీసుకొస్తాం. మీరు చేయాల్సింది రేపు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచించి తెలుగుదేశం జనసేనను గెలిపించండి. భావితరాల భవిష్యత్తుకు పెద్దపీట వేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చేయాల్సిందిగా మరొక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను. శ్రీకాకుళం, ఇక్కడ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉన్నాడు. ప్రసాదంలో శ్రీకాకుళాన్ని ఆరగిస్తున్నాడు. ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్ లో ప్రారంభించాడు అవినీతి, ఇంకా కొనసాగుతానే ఉంది. విశాఖలో భూ కుంభకోణంలో ఆ రోజే సూత్రధారి. అప్పుడే సిట్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఇక్కడ ఇసుక ర్యాంపుల వ్యవహారాన్ని కొడుకు చేతిలో పెట్టాడు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకో పక్కన అక్రమ సొమ్ముతో తాండ్యాం సమీపంలో సావిత్రిపురంలో 67 ఎకరాలు భారీ లేఅవుట్లు వేశాడు. అందులో 23 ఎకరాలు ప్రభుత్వ భూమి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ భూమి ప్రభుత్వం తీసుకోవాలా లేదా అని అడుగుతున్నా.
ఎన్ని వేల కోట్లు తిన్నా ఈయనకు అది కూడా చాలడంలా ఇప్పుడు చివరికి సెంటు పట్టాల్లో కూడా అవినీతికి పాల్పడే పరిస్థితికి వచ్చాడు. పాత్రుని వలసలో ప్రభుత్వ భూమిని బినామీ పేర్లతో రాయించుకుని తిరిగి ఆ భూముల్ని ప్రభుత్వానికి అప్పగించి కోట్ల రూపాయలు కాజేసిన గనుడు ఇక్కడ మంత్రి, ఎమ్మెల్యే. ఇప్పుడే మన నాయకులు చెప్పారు, ఈ ఎమ్మెల్యే అక్కడ స్పీకర్ ఉన్నాడు, ఇద్దరికి 10 కిలోమీటర్ల రోడ్డు ఉంది. అదే శ్రీకాకుళం ఆముదాల వలస రోడ్డు. ఏం తమ్ముళ్ళు గుంతల గుంతలు అవునా కాదని అడుగుతున్నా. ఎంతమంది చనిపోయారు అడుగుతున్నా. 27 మంది చనిపోయారు అవునా కాదని అడుగుతున్నా. నడుములు ఇరిగిపోయినాయి అవునా కాదని అడుగుతున్నా. అంటే మీకు సంపాదన పైనుండే శ్రద్ధ రోడ్ల పైన లేదు, అది మీరు చేసే పని. ఇంకో పక్కన టెక్కల్లో ఉన్నాడు ఎమ్మెల్యే దువ్వాడ, అరాచకానికి కేర్ ఆఫ్. ఆయన అసెంబ్లీలో ఉండడానికి అర్హత లేని వ్యక్తి. తిట్లు, బూతులు, దాడులు, అరాచకం, ఇదే ఆయన పని. అందుకే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. వ్యాపారుల నుండి కమిషన్ రాకపోతే వివాదాలు సృష్టిస్తాడు. పోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానని కమిషన్లు బొక్కేస్తాడు. కడాని ఈ ముఖ్యమంత్రి చెప్పాడు, నువ్వు పనికిరావు, నీకంటే నీ భార్య బెటరు, నీ భార్యకి సీట్ ఇస్తున్నాను పొమ్మన్నాడు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు ఇన్ని అరాచకాలు చేసి ఇప్పుడు అచ్చెన్నాయుడిని ఓడిస్తారంట. ఓడిస్తారా? పగటి కల, నీ కల పగటి కలగా మిగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు, మీరు కూడా అనర్హులని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే ఆముదాల వలస పాపం తమ్మినేని డమాస్ ఎమ్మెల్యే, ప్రజల కర్మ కొద్దీ చాలా రోజుల తర్వాత గెలిచాడు, స్పీకర్ అయ్యాడు. ఆ స్థాయికి తగని వ్యక్తి. ఎక్కడ పెరిగాడో ఎట్లా పెరిగాడో మీకే తెలుసు అన్ని, నేను చెప్పక్కర్లేదు. ఎవరు కాపాడారో కూడా మీకు తెలుసు. అక్రమార్జన కోసం జనంపైకి కొడుకుని భార్యను వదిలిపెట్టాడు. భార్యకు బంగారు కానుకగా ఇస్తేనే నియోజకవర్గంలో పన్నులు, అనుమతులు, ప్రారంభోత్సవాలు. అవునా కాదా? ఇది వాస్తవనా కాదా? ఇంకో పక్క నాగావళి వంశధార తీర ప్రాంతాల నుండి వెళ్లే ఇసుక లారీకి ఎంత తమ్ముళ్ళు రేటు? 3,000, 4,000, 6,000.
నాకంటే బాగా రేట్లు మీకే తెలుసు, ఎందుకంటే ఎవ్రీడే మీరు చూస్తున్నారు. ఇంకో పక్క ఆయన కాలేజీ కోసం 4 ప్రైవేట్ జూనియర్ కాలేజీని, డిగ్రీ కాలేజీని మూయించేశాడు. అవునా కాదా? ఆముదాల వలసలో 4 కోట్ల విలువైన 20 సెంట్ల భూమిని బెదిరించి లాక్కున్నాడు. పాపం కూన రవికుమారు కేకలేస్తున్నాడు, పోరాడుతున్నాడు, కేసులు పెట్టి ఆయన వేధిస్తున్నారు. రోజు వస్తుంది, మిమ్మల్ని వదిలిపెట్టాం, తప్పకుండా చేసిన నేరాలన్నింటికి శిక్ష తప్పదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. పలాస అప్పల రాజు, తప్పుల రాజు నియోజకవర్గం అడ్డంగా మింగేస్తున్నాడు. మళ్లీ ఎమ్మెల్యే కాలమని తెలిసిపోయింది. వన్ టైం ఎమ్మెల్యే, ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి. అందుకే మీరు చూస్తే ఎక్కడ ఏ దొరికినా మింగేస్తున్నాడు. ప్రకృతి సంపదన నెమలికొండ, సూదికొండ, నల్ల బొడ్డూరు కొండలను తవ్వేశాడు. ఇంకొకసారి అధికారం వస్తే పలాసలో కొండలే కనపడవు. అన్ని కొండల్ని మింగేస్తున్నటువంటి ఆనకొండ ఈ తప్పుల రాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అక్రమాలను గట్టిగా మాట్లాడితే ఆడబిడ్డ శిరీష్ పైన కూడా కేసులు పెట్టి ఎన్ని విధాల వేధించాలనో అన్ని విధాలు వేధిస్తున్నాడు. పాతపట్నం ఎమ్మెల్యే పేరు శాంతి, నియోజకవర్గానికి పట్టిన అశాంతి, ఎప్పుడూ అందుబాటులో ఉండరు. మార్చమని ఆవిడ మార్చేయాలని వాళ్ళ ఎమ్మెల్యేలు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. వసూళ్లన్నీ పిఏలకు అప్పచెప్పింది. వంశధార నుంచి ఒరిస్సాకు ఇసుక దొంగ వ్యాపారం, ఈవిడ అక్రమార్జనకు అడ్డే లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క నర్సన్నపేట ఎమ్మెల్యే, ఒకప్పుడు డిప్యూటీ సీఎం, జగన్కు భజన దాసు, భజన చేస్తానే ఉంటాడు. ఇంకా ఆయన ఒక పక్క, ఆయనకిద్దరు కొడుకులు, భార్య, మొత్తం నియోజకవర్గాన్ని పనిచేశాడు. పనిచేసిన తర్వాత మీరు చూస్తే తోటాడలో స్టోన్ క్రషర్ పేరుతో 10 ఎకరాల భూమి కొడుక్కి అప్పచెప్పాడు. ప్రైవేటు కాలేజీని బలవంతంగా ఖాళీ చేయించి సోషల్ క్లబ్ కూడా దాన్ని అప్పచెప్పే దాన్ని కూడా కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. అంటే 7 మంది 7 మంది 7 రకాలు. అదే మీరు చూస్తున్నాడు మా రామ్మోహన్ నాయుడు ఎంపీ. ఇప్పుడు కూడా పేరు చెప్తే మీరు కేరింతలు పెడతారు. అది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం.
పులి బిడ్డ ఎప్పుడూ పులిగానే ఉంటుంది, అవునా కాదా? అందుకే ఈరోజు శ్రీకాకుళంలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, వంశధార నాగావళి నదుల అనుసంధానం చేస్తామని ఈ శ్రీకాకుళం సభలో హామీ ఇస్తున్నా. జీడిపిక్క రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తాం. పలాసలో డిఫెన్స్ కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. నరసన్నపేట పరిధిలోని బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. కామేశ్వరరావుపేట వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని రైతుల కళ, దీన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. వంశధార బాహుద నదుల అనుసంధానం చేసి 6 నియోజకవర్గాలను సస్యశ్యామలం చేస్తాం. పలాస కాశీబుగ్గ రైల్వే ఫ్లైఓవర్లు పూర్తి చేస్తాం. ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ సమస్యకు పరిష్కార మార్గం చూపించింది తెలుగుదేశం పార్టీ. 1900 కోట్ల రూపాయలతో ఉద్దానంలో సురక్షిత తాగునీటి పనులకు శ్రీకారం చుట్టాం. తొలి విడతగా 468 కోట్లు ఖర్చు చేశాం. పలాసలో 50 కోట్ల వ్యయంతో కిడ్నీ పరిశోధన కేంద్రానికి 4 ఎకరాలు భూమి కూడా ఇచ్చాం. 200 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటు కోసం శ్రీకారం చుట్టాం. అవన్నీ పూర్తి చేస్తాం.